హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకునే ఆలూ కర్రీని చూపించబోతున్నానండి. ఈ aloo curry అన్ని రకాల రోటీస్తో కానీ, చపాతీతో కానీ, అన్నంతో, ఇంకా బగారా రైస్తో, జీరా రైస్తో కూడా సూపర్గా ఉంటుంది. దేంతో తిన్నా కూడా ఈ potato curry రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈ పొటాటో కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు ఇంకా బ్యాచిలర్స్ కూడా ఇదే వేలో కనుక ఈ ఆలూ కర్రీని ప్రిపేర్ చేశారంటే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పొటాటో కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టి దాన్ని వేడి చేసుకున్న తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి వేయించుకోవాలి. జీలకర్ర ఆవాలు చిట్లిన తర్వాత 2 కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీరను కూడా మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలోకి మరొక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా ఉల్లిపాయలు అన్నిటితో పాటు కలిసేలాగా కలిపేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఈ ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన సైజులోకి మీకు కావాల్సిన బంగాళాదుంప ముక్కల్ని కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్నటువంటి బంగాళాదుంప పీసెస్ మొత్తాన్ని కూడా కాసేపు సాల్ట్ వాటర్లో వేసేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఆ వాటర్లో ఉంచి ఆ వాటర్లో నుంచి ఈ బంగాళాదుంప ముక్కల్ని బయటకు తీసి వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకున్న తర్వాత ఆ పీసెస్ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసేసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి ఉప్పు మొత్తం కూడా ఈ బంగాళాదుంప ముక్కలు ఇంకా ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా అడుగు నుంచి ఒకసారి కలిపేసుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి 5 to 6 minutes పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బంగాళదుంప ముక్కలు మొత్తాన్ని కూడా ఈవెన్గా ఉడికించుకోవాలి. అడుగు తలగే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంటను కూడా హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోకూడదండి. 5 నిమిషాల తర్వాత ఈ బంగాళదుంపల్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకొని కారం మొత్తాన్ని కూడా అడుగు నుంచి ఒకసారి బంగాళదుంప ముక్కలకి కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక 5 మినిట్స్ పాటు ఈ బంగాళదుంపలు మొత్తాన్ని కూడా ఆయిల్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ బంగాళదుంపల్లోకి బాగా పండినటువంటి 2 పెద్ద సైజ్ టమాటోలను తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో ముక్కలు మొత్తాన్ని కూడా ఈ పొటాటోలోకి వేసేసుకొని పొటాటో ముక్కలతో పాటు ఈ టమాటో పీసెస్ మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టి టమాటో పైన ఉన్న తొక్క ఉడి వచ్చేంత వరకు ఇంకా బంగాళదుంప ఉడికేంత వరకు కూడా మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక 5 మినిట్స్ పాటు ఈ బంగాళదుంపలు ఇంకా టమాటో ముక్కలు మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలి.
టమాటోలో ఉన్న రసం మొత్తం కూడా బయటకు వచ్చి బంగాళదుంప ముక్కలతో పాటు కలిసిపోయి ఉడికేంత వరకు కూడా ఈ బంగాళదుంప ముక్కల్ని ఈవెన్గా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ కర్రీలోకి పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని మనం వేసుకున్నటువంటి మసాలా మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి ఈ బంగాళదుంపతో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక 2 మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ కర్రీ పైన ఆయిల్ పైకి తేలి వచ్చేంత వరకు కూడా ఈ బంగాళదుంప కర్రీని ఈవెన్గా ఉడికించుకుంటూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత ఈ బంగాళదుంప కూరలోకి కొన్ని మంచినీళ్ళను కూడా వేసుకుని మనం వేసుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా ఈ బంగాళదుంప కర్రీతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలిపేసుకొని మంటను హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బంగాళదుంపని ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇప్పటి వరకు మనం ఉడికించుకుంటున్నటువంటి టైంలో బంగాళదుంపలు 80% వరకు కుక్ అయ్యాయండి. ఇలా మనం వాటర్ యాడ్ చేసుకొని బంగాళదుంప కూరను ఉడికించేటటువంటి టైంలో మిగిలిన 20% కూడా ఈజీగా ఉడికిపోతుంది. 2 నిమిషాల తర్వాత కనుక చెక్ చేసుకున్నట్లయితే బంగాళదుంప వీడియోలో చూపించినట్టుగా చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు కర్రీ మొత్తాన్ని ఒకసారి అడుగు నుంచి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు నచ్చిన దాంట్లోకి బంగాళదుంప కర్రీని వేసుకొని తినేయొచ్చు. మరికొన్ని టేస్టీ పొటాటో రెసిపీస్ కూడా మన ఛానల్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.